హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel Naa anukshanam Santhosh. So friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి. సో ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం హన్మకొండ జిల్లా ధర్మసాగర్ దగ్గరలో ఉన్న Mupparam అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో మనం కాకతీయ రాజులు నిర్మించిన ఆలయాలు ఎన్నో చూస్తుంటాం. సో అక్కడ మనకు దేవతామూర్తులు లేకుండా అన్ని శిథిలావస్థకు వచ్చేసి గుప్త నిధుల కోసం తవ్విన ఆలయాలు అయితే చూసాము. సో ఇప్పుడు మనకు బ్యాక్గ్రౌండ్లో కనబడుతున్న ఆలయం కూడా అలాంటిదే. కాకపోతే దాదాపు 1000 సంవత్సరాల క్రితం వాడిన ఆలయము ఇప్పుడు అయితే చాలా వరకు అయితే దీన్ని దాదాపు 2 సంవత్సరాల క్రితం నుంచే ఈ ఆలయంలో దేవుని ప్రతిష్టాపన చేసి అయితే పూజలు అయితే జరుపుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ 2 సంవత్సరాల క్రితం ఈ ఆలయంలో శివలింగాన్ని ప్రతిష్టాపన చేయకముందు పుట్టమన్నుతో స్వామివారిని చేసి అయితే అభిషేకించాలనుకున్నారట. అప్పుడు ఈ ఆలయం పక్కన ఉన్న పుట్టమన్ను అంటే పుట్టను తవ్వుతున్నప్పుడు ఆ పుట్టలో నుంచి అయితే శివలింగం అయితే బయటపడిందట. సో ఫ్రెండ్స్, మనం ఫస్ట్ ఈ ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారి ఈ ఆలయం అయితే త్రికుటాలయంగా అయితే నిర్మించారు. సో ఫ్రెండ్స్, మనకు కాకతీయ రాజులు నిర్మించిన ప్రతి ఒక్క ఆలయం మనకు త్రికుటాలయంగానే కనబడుతూ ఉంటుంది. అన్ని రాతి కట్టడాలు అయితే కనబడుతూ ఉంటాయి. ఇప్పుడున్న జనరేషన్లో మనకు ఇలాంటి ఆలయాలు అయితే మనకు కనుమరుగైపోతున్నాయి. సో ఇప్పుడు మనం ఈ ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారి విగ్రహం ఏ విధంగా ఉంది, అదే విధంగా మనకు పుట్టను తవ్వినప్పుడు శివలింగం బయటపడింది అన్నారు కదా, ఆ శివలింగం ఏ ప్లేస్లో ఉంది, ఏ విధంగా ఉందని అయితే చూద్దాం రండి. Let start so ready. So friends చూడండి, శ్రీ ముఖ్యనాథ స్వామి దేవస్థానం. ఫస్ట్ మనం లోపలికి వెళ్ళి స్వామివారి విగ్రహం ఏ విధంగా ఉన్నది అయితే చూద్దాం రండి. మీరు చూడొచ్చు, ఎక్కడ మనకు కాకతీయుల కాలం నాటి ఆలయాలు ఏదైనా చూడొచ్చు, త్రికుటాలయంగానే ఉంటాయి. చూడండి, 3 గర్భాలయాలు అయితే ఉన్నాయి. ఇక్కడ నందీశ్వరుడు అయితే ఉన్నాడు. నందీశ్వరునికి ఆపోజిట్ అయితే స్వామివారి విగ్రహం అయితే ఉంది. చూడండి ఒకసారి లోపల చూడండి స్వామివారి విగ్రహం ఏ విధంగా ఉందనేది.
సో మన ఛానల్లో పురాతనమైన కట్టడాల ఆలయాల గురించి అయితే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. కానీ కాకతీయ రాజులు కాలం నాటి ఆలయాలు వాడినే అయితే అప్పుడు వాడి ఇప్పుడైతే శిథిలావస్థకు వచ్చేసిన ఆలయాలు అయితే మనం చూసాము. దాదాపు 1000 సంవత్సరాల క్రితం వాడిన ఆలయాలను మళ్ళీ ఇప్పుడు ప్రారంభం చేసిన ఆలయం అయితే ఈ ముప్పారం గ్రామంలో ఉన్న ఈ ఆలయం అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి ఆలయాలు మనకు రాబోయే భావితరాల వారికి అయితే కనబడకపోవచ్చు. సో ఇలా మనం ఆలయాలను మళ్ళీ ఓపెన్ చేసి దానిలో స్వామివారిని ప్రతిష్టాపన చేసి ఇలా పూజలు చేయడం అనేది అయితే చాలా బాగుంటది. చూడండి, మనకు కాకతీయుల కట్టడాలు అనేవి అన్ని ఒకే విధంగా ఉంటాయి. ఒకసారి చూడొచ్చు మీరు పిల్లర్స్, ప్రతి ఒక్క పిల్లర్ చూడండి. సో ఇటు సైడ్ చూడండి మహాగణపతి విగ్రహం ఉంది. అదే విధంగా కాలభైరవుని విగ్రహం, ఇగో కాలభైరవుని విగ్రహం కూడా ఇటు సైడ్ ఉంది. ఇగో ఇటు సైడ్ కూడా చూడండి, శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి విగ్రహం ఇక్కడ ఒకటైతే ప్రతిష్టాపన చేశారు. అదే విధంగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అయితే ఇక్కడ ఒకటి ప్రతిష్టాపన చేశారు. ఇటు సైడ్ చూడండి, మనకు త్రికుటాలయంలో ఒక గర్భాలయంలో ఆ పరమశివుని అయితే ప్రతిష్టాపన చేశారు. ఇటు సైడ్ అయితే ఖాళీగానే ఉంది, ఇక్కడ ఏం విగ్రహం అనేది ప్రతిష్టాపన చేయలేదు. ఇటు సైడ్ కూడా ఏ విగ్రహం అనేది ప్రతిష్టాపన చేయలేదు. అలాగే బయట సైడ్ రండి, బయట పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయో అదే చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ ఆలయ చరిత్ర చూసుకున్నట్టయితే కాకతీయ రాజైనటువంటి గణపతి దేవుని కాలంలో ఈ ఆలయం అయితే నిర్మించబడిందని అయితే తెలుస్తుంది. కాకతీయ రాజుల పాలన తర్వాత ఈ ఆలయాన్ని ఎవరు పట్టించుకోకపోవడంతో గుప్త నిధుల కోసం వేటగాళ్ళు అయితే ఈ ఆలయాన్ని మొత్తం ధ్వంసం చేశారు. తర్వాత దాదాపు 2 సంవత్సరాల క్రితం నుంచి ఈ ఆలయంలో పూజలు జరగడం అనేది ప్రారంభమైంది. ఆ ప్రారంభం కావడానికి కారణం ఏంటంటే ఈ గ్రామంలో ఉన్న ప్రవీణ్ అనే వ్యక్తికి పరమశివుడు కలలో కనిపించి మన ఊరు చివరన్న ఆలయంలో పూజలు ఆరంభించండి అని అయితే ఆజ్ఞాపించారట. అప్పుడు ఆ ప్రవీణ్ అనే వ్యక్తి గ్రామస్తులందరికీ చెప్పి ఆ ఆలయాన్ని శుభ్రం చేసి పరమశివుని అయితే ప్రతిష్టాపన చేశారట. చూడొచ్చు, స్వామి వారికి అభిషేకం చేసిన నీళ్లు ఇగో ఇందులో నుంచి బయటకు వస్తాయి. ఇగో ఇటు సైడ్ చూడండి, ఇక్కడ చూడండి, మనకు ఒక రాయి మీద ఇంకో రాయి పెట్టినట్టు, ఇంకో రాయి మీద ఇంకో రాయి పెట్టినట్టు అయితే ఉన్నది. మనకు 1000 పిల్లర్స్ టెంపుల్ ఎలా అంటే పిల్లర్స్ మోడల్లో ఉంటాయి. ఒక పిల్లర్ మీద ఇంకో పిల్లర్, ఇంకో పిల్లర్ పక్కన ఇంకో పిల్లర్, ఆ విధంగా ఉంటాయి. ఒకసారి ఇటు చూడండి మీరు, ఈ పక్కన చెరువు ఉంది. ముప్పారం గ్రామం ఈ ముఖ్యనాథ స్వామి ఆలయం పక్కకి ఇక్కడ చెరువు, ఈ ఎత్తైన కొండలు కూడా చూడండి, ఎంత ప్రకృతి మధ్యలో స్వామి వారు ఉన్నారనేది.
మనం స్టార్టింగ్ లో మాట్లాడుకున్నట్టు స్వామివారి విగ్రహము పుట్టమన్నుతో తయారు చేసి స్వామివారికి అభిషేకం చేసి పూజలు చేద్దాం అనుకున్నారని చెప్పాను కదా. ఒకసారి ఆ పుట్ట ఏ విధంగా ఉందో చూద్దాం రండి. ఇక్కడ చూడండి, ఒకటి శివలింగం అయితే ఒకటి ఉన్నది ఇక్కడ. సో మీరు చూసుకోండి, మనం స్టార్టింగ్ లో మాట్లాడుకున్నట్టు స్వామివారి విగ్రహం తయారు చేయడానికి పుట్టమన్నుతోటి స్వామివారిని శివలింగంగా చేసి పూజలు అయితే చేద్దాం అనుకున్నారు కదా. అప్పుడు పుట్టమన్ను కోసం తవ్వినప్పుడు ఇక్కడ కనపడుతున్న శివలింగం అయితే పుట్టలో నుంచి బయటపడిందంట. ఒకసారి మీరు చూడొచ్చు. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా? నచ్చిందని అయితే అనుకుంటున్నాను. సో మన ఛానల్లో ఇలాంటి చారిత్రకమైన కట్టడాల గురించి అయితే మనం చాలా వీడియోస్ అయితే తీసాము. అంటే దాదాపు 1000 సంవత్సరాల క్రితము కట్టిన ఆలయాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆ ఆలయంలో పూజలు జరగకుండా శిథిలావస్థకు వచ్చేసిన ఆలయాలు అయితే మనం చూసాము. ఆ కాలం నాటి ఆలయంలో ఇప్పుడు మళ్ళీ స్వామివారిని ప్రతిష్ఠించి పూజలు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం అని అయితే నేను చెప్తున్నాను. సో మన ఛానల్లో ఇంక ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా వస్తూనే ఉంటాయి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Naa anukshanam santhosh.